అండి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవాళ వీడియోలో అయితే ఒక మంచి రెసిపీతో వచ్చానండి. హెల్దీ రెసిపీ అండి అండ్ టేస్టీ రెసిపీ. ఏంటంటే రాగి సంగడి చేపల పులుసు అండి. చాలా బాగా చేశానండి, నా స్టైల్లో చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఇంతకుముందు Nellore chepala pulusu కూడా చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే డిష్ లింక్ ఇస్తాను చూడండి. ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇది వేరే స్టైల్లో చేశానండి. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఒక చేప తీసుకున్నానండి. ఒకటిన్నర కిలో పడింది. నేను శుద్ధంగా అక్కడే కట్ చేయించుకొచ్చేసానండి. శుద్ధంగా కడిగేసి అయితే పెట్టేసుకున్నాను నేను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో చేప ముక్క అనేది. చూడండి, ఒకటిన్నర కిలో చేప అండి ఇది. ఇదైతే తీసుకున్నాను నేను. ఇది కడిగేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇదిగోండి చింతపండు చూసారా, పెద్ద గజనిమ్మకాయ ఉంటుంది చూడండి, అంత సైజు. మామూలుగా అయితే ఇంక వంద గ్రాములు ఉంటుందండి. ఇదైతే మనం అన్ని తీసేసుకొని శుభ్రంగా చూడండి ఒకసారి అయితే కడిగేసుకున్నానండి నేను. చింతపండు ఇసుక ఏమన్నా ఉంటుందని వాటర్ అయితే పోసేసి నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. మనం ఇంక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీని తర్వాత నేనైతే స్టవ్ అంటించేసుకున్నానండి. బాండ్లు అయితే పెట్టేసుకుని తగినంత ఆయిల్ పోసుకుంటున్నాను. చేపల కూర కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే చేపల కూరకి మనం ఎక్కువ పోసుకుంటేనే మనకు బాగుంటుంది టేస్ట్. ఆయిల్ హీట్ అవనిద్దాం. నేను ఈరోజు కొంచెం కొత్తగా చేస్తున్నానండి, ఎందుకంటే ఇంతకుముందు నేను Nellore chepala pulusu చేసి చూపించాను, నా వీడియోలో ఉందండి అది, కావాలంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నేను నా స్టైల్లో ఇంకో స్టైల్లో చేస్తున్నానండి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర, దూరం ఇక్కడ రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న తెల్లవాయి ఒలిసి పెట్టుకున్నానండి. ఆనియన్ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు బాగా కొంచెం ఆనియన్ వేగిన దాకా వేపుకుందామండి. చేపల కూర దేనికి దానికేనండి, మన Nellore chepala pulusu అయితే భలే ఎక్సలెంట్గా ఉంటుంది. నా వీడియోలో ఉందని చెప్పాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ chepala pulusu కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా కరివేపాకు వేసేసుకున్నాం, కొంచెం వేగనిచ్చి టమాటాలు వేసుకున్నాం అండి.
కొద్దిగా వేగింది కదా ఆనియన్ అనేది, మనం టమాటా వేసేసుకుందాం. నేను ఒక టమాటా తీసుకున్నానండి, మళ్ళీ పులుపు అయిపోతుంది కదా, మనం మామిడికాయ వేసుకుంటున్నాము, పుల్లగా అయిపోద్దండి. అందుకని ఒకటే తీసుకున్నాను పెద్ద కాయ. టమాటా కొంచెం మెత్తబండిద్దాము. ఇప్పుడు మనం మధ్యలో ఒకసారి ఇవ్వండి అల్లం పేస్ట్ వేస్తున్నానండి నేను. ఇది ఒక స్పూన్ వేస్తున్నా అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్నానండి, అదైతే వేస్తున్నాను. చాలా వరకు ఫ్రెష్గా దంచుకుని వేసుకున్నానికి చూడండి, ఎందుకంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనం ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసామంటే చేపల కూర భలే టేస్ట్ ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా, ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఒక్కసారి తిన్నారంటే దీని రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. టమాటా కొద్దిగా మగ్గనిద్దాం. ఈ లోపల మనం చింతపండు కూడా జ్యూస్ తీసి పెట్టుకుంటానండి. టమాటా కొంచెం మగ్గే లోపల టమాటా చింతపండు కూడా జ్యూస్ తీసి పెట్టేసుకుందాం. అయితే బాగా మగ్గింది కదా, ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం అండి. పసుపు ఒక స్పూన్ వేసుకోండి, ఎందుకంటే నీసు కూర కాబట్టి మనకి పసుపు అనేది పడుతుంది. ఒక స్పూన్ వేసేసుకొని ఒక స్పూన్ పసుపు వేసాం కదా, కారం చూడండి ఒకటి రెండున్నర స్పూన్ వేసానండి నేను. ఇదిగోండి, ఎందుకంటే చేపల కూర చెప్పాను కదా, కారం ఉప్పు పులుపు అనేది మనకి పడుతుందండి. దీన్ని ఒకసారి కారం అని వేపుకుందాం, కొద్దిగా పచ్చివాసన పోద్దండి. ఇప్పుడు దీంట్లోనే ఉప్పు కూడా వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను, మళ్ళీ వేసుకున్నాం చూసుకొని, ఒకేసారి మరిగింత వేసుకోకూడదు కదండి. ఇప్పుడు మనం చింతపండు జ్యూస్ అనేది కారం వేగిపోయి ఉంటుందండి, చింతపండు జ్యూస్ అనేది మనం వేసేసుకుందాం. చేయి అడ్డం పెట్టుకొని ఏం పడకుండా వేసుకోండి. మీ దగ్గర జల్లిళ్ళు లాంటిది ఉన్నా కూడా వడబోసేసుకోవచ్చండి. మనం పోసే చింతపండుకి ఆ మాత్రం కారం అయితే పడుతుందండి. సరే బాగా కలుపుకొని ఇంకోసారి చింతపండు కలుపుకుందామండి.
నేను ఎలా chepala pulusu ragi sangati అండి. ఇంతకుముందు నేను చేసినప్పుడు రాగి సంగటి చేస్తున్నాను, అది కూడా కానీ రైస్ వేసి చేసాను. ఈసారి అయితే రైస్ లేకుండా ఉట్టితే చేస్తున్నానండి పిండితో. దాంట్లోకైతే chepala pulusu బాగుంటుందని chepala pulusu అయితే చేస్తున్నాను ఇప్పుడు నేను. మనం చేప ముక్కలు ఇప్పుడు వేయకూడదండి, ఎందుకంటే ఇప్పుడు వేసామంటే చిదురు చిదురు అయిపోతాయి. ఇంతకుముందు నా వీడియోస్లో కూడా ఉందండి, ఒక తెల్లు తెల్లిన తర్వాత మనం చేప ముక్కలు అనేది వేసుకోవాలండి. ఇంకొద్దిగా పోసుకుందాం మనం. మనకు పెద్ద చేపలు కదండి, అందుకని ఆ మాత్రం పడుతుంది. ఆ మాత్రం కారం వేసుకున్నాం అనుకోండి, మనకి పులుపు అనేది తగలకుండా కమ్మగా ఉంటుందండి చేపల కూర. అసలు చేపల కూర ఎప్పుడైనా ఈ రోజు కన్నా రేపు తింటే పెట్టేసేసి సూపర్గా ఉంటుందండి చేపల కూర అనేది. కానీ మనం ఏడ ఉండగలమండి, వేసుకుని వండుకొని తినేయటమే అయిపోయింది ఈ రోజుల్లో. రేపు దాకా పెట్టుకునే ఆ రోజుల్లో అయితే వండి పెట్టుకొని రేపు తినేవాళ్ళు, చాలా బాగుండేదండి. సరిపోతాయి, చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని ఇచ్చిన తర్వాత చేప ముక్కలు మామిడికాయ ముక్కలు అనేది వేసుకుందామండి. మనం వేసేసుకుందాము. ఇప్పుడు వేసుకున్నాం అంటే ముక్క అనేది మనకు చెదరదండి. ఇప్పుడే మనం మామిడి ముక్కలు కూడా వేసేసుకుందాం. పెద్ద పెద్దగా కోసేసుకున్నానండి నేను, ఒకటి తిన్నా బాగుంటుంది కదండి, అందుకని వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా పై వేసుకుందామండి. ఇప్పుడు మనం మూత పెట్టేసేసి చిక్కబడేంత వరకు ఉప్పు చూసుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కావాల్సితే మీకు సరిపడా ఉంటే వేసుకోండి, నేను కూడా చూసుకొని వేసుకుంటాను. ఇప్పుడు చూడండి, మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను నేను. మీరు కూడా ఇట్లా అనుకోవాలండి, అడుగు మా మాడకుండా ఉంటుంది. చూసారా, ఇలాగా ముక్క అనేది కింద అడుగు పట్టుకుంటుంది. వేసుకొని మీరు ఇప్పుడు ఉప్పు ఒకసారి చేసుకొని వేసేసుకోండి. నేను కూడా వేసుకుని వేసాను. ఇప్పుడు మనం సిమ్ చేసుకొని ఇంకొద్దిగా పులుసు ఒక పక్క అవుతూ ఉంటుందండి. ఇప్పుడైతే నేను రాగి సంగటిలోకి రాగి పిండి అనేది తీసుకున్నానండి. చూడండి, ఇది గ్లాస్తో తీసుకున్నాను. ఇదే గ్లాస్ రెండు అండి, రెండు గ్లాసులు నీళ్ళు కావాలి మనకి. ఒక గ్లాస్ పోసుకున్న తర్వాత చూపిస్తే సేమ్ గ్లాసులు తీసుకున్నానండి నేను. నేనైతే ఆడిచ్చి పెట్టుకున్నానండి, మీరు అంగట్లో ఏదైనా వాడుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నేనైతే తీసుకున్నాను ఇది ఒక గ్లాస్ కూడా. ఇప్పుడు మనం అదిగో పొయ్యి మీద ఒక లావుటిది పెట్టుకోండి. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను, మందంగా ఉండాలండి. స్టవ్ అయితే అంటించేసుకుని పెట్టేసుకున్నాను కదా. రెండు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నానండి. ఇదిగండి, కొద్దిగా ఎత్తి పెట్టుకున్నానండి నేను. చూడండి, ఈ కొంచెం ఏం చేయాలనేది చెప్తాను. కొరవ పోసేస్తున్నాను.
దాంట్లోనే కొంచెం ఉప్పు వేసేస్తానండి. ఇదిగోండి సాల్ట్ వేసేసిన తర్వాత కొద్దిగా నెయ్యి పోద్దామండి, సరిపోతుంది. నీళ్ళు అయితే తెల్లనిద్దాము. చూడండి మనకు వాటర్ కాగే లోపల అదిగో chepala pulusu చూసారా అయిపోయిందండి. చూపిస్తున్నాను చూడండి, చిక్కబడిపోయింది కదా, సరిపోతుంది మనకి ఇది రాగి సంగట్లో కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చూడండి ఇప్పుడైతే నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. మనం పైన నుంచి వేసుకుంటే వాసన బాగుంటుందని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయితే వేసి పెట్టేస్తున్నానండి మూత. అదంతా ఫ్లేవర్ పట్టుకుంటుంది. దీంట్లో వాటర్ తెల్లుతుందండి. ఇప్పుడు మనం ఇదిగోండి పిండి, మనం ఒక స్పూన్ పిండి ఇదిగోండి ఒక స్పూన్ వేసేసుకొని ఇది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు మనం వాటర్ పోయి వాటర్ ఉన్నాయి కదా, ఇవైతే పోసేసుకొని మనకి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనకి నీళ్లు చూడండి తెలుతున్నాయి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అప్పుడే మనకు ఉండగట్టకుండా ఉంటుంది. చూడండి ఉండలు లేకుండా వచ్చింది కదా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో పోసేసుకోవాలండి. పోసేసుకొని బాగా తెల్లనీయాలండి. మనం గడ్డలు కట్టకుండా కలుపుకుంటూ ఉండండి, మనకి బాగా తెలుతుంది. వాటర్ బాగా తెల్లాలండి మనం ఇది పోసిన తర్వాత. చూడండి మనకైతే బాగా తెల్లుతుంది కదా, చూసారా. ఇప్పుడు మనం ఈ గ్లాస్ పిండి పోసేసుకుందాం. పోసుకొని మనకి ఉండగట్టకుండా కలుపుకోండి. సిమ్ చేసుకోండి. సిమ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చాలా బలం అండి. ఆ రోజుల్లో మనం రైస్ గీసి వేసేది లేదండి దీంట్లో, ఇదే మనకి చేసేది అప్పట్లో. ఒరిజినల్ పిండి వేసుకొని చూడండి మనకి ఉండ అనేది ఎక్కడా లేకుండా. ఈ టైంలో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నామండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని దించేయొద్దండి. ఇది మనం పచ్చిది పోసాం కాబట్టి కాసేపు కుక్ అవ్వాలి. సిమ్లోనే పెట్టేసి మూత పెడదామండి కొంతసేపు. చూడండి ఎక్కడ అనేది ఉండలు చూసారా, అట్లా కలుపుకోవాలండి. చూడండి మీకు చూపిస్తున్నాను. ఇలాగా అనేసామంటే మనకు ఉండలు ఎక్కడ కట్టదండి. అందుకే మనం ముందు వాటర్లో కలుపుకొని పోసుకోవాలి, ఉండ కట్టకుండా ఉంటుంది అప్పుడు ఈజీగా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడకబెట్టుకోవాలండి, ఎందుకంటే పచ్చి వాసన పోయేంత వరకు. చూడండి ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మధ్య మధ్యలో చూసుకున్నానండి నేను. చూడండి బాగా కుక్ అయిపోయింది చూసారా. మనం ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ అయితే ఆపేస్తున్నానండి నేను. ఆపేసి కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఉండలైతే చేస్తాను. మరీ ఇంత వేడి మీద చేయి కాలిపోద్దండి, అందుకని మూత తీసేసి కొద్దిగా చల్లారనిద్దాం. చూడండి కొద్దిగా చల్లారింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఇలా తీసుకొని ఒక బౌల్ ఉంటుంది కదండి, అదైతే నీళ్లు పోసి కడిగి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇలా వేసేసుకొని ఇలా అంటా ఉండండి అండి. చూడండి మనం వేసుకొని చూసారు కదా, ఇలా మధ్యలో గుట్ట చేసుకోండి. ఇప్పుడు మనం నెయ్యి పోసుకుందామండి. ఎంత నెయ్యి పోసుకుంటే రాగి సంగటిలోకి ఎంత బాగుంటుందండి. ఇప్పుడు మనం chepala pulusu చూడండి ఎంత బాగుందో. chepala pulusu అయితే చిక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. chepala pulusu వేసుకొని రాగి సంగడి వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇంకో ముక్క కూడా వేస్తున్నానండి. మనం chepala pulusu అంటేనే తినేదే కదండి. నేను మామిడి దెబ్బ కూడా వేస్తున్నాను. చూడండి మామిడి దెబ్బ కూడా ఎక్కడ చెక్కు చెదరలేదండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈరోజైతే రాగి సంగడి chepala pulusu అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.